హాయ్ అండి, welcome to my channel Vanitha Ram official. మీరు కనుక మనల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు వనిత. సో ఈరోజు వచ్చేసి సెకండ్ డే చల్ల వేయడానికి మేము పోతున్నాం. మా జ్ఞాని వాళ్ళ అక్క డ్రెస్ వేసుకున్నాడు చూడండి, వాళ్ళ అక్క వాళ్ళ అక్క డ్రెస్ వేసుకున్నాడు. సో ఇంతే, ఇప్పటికైతే ఇంతే. పెద్దమ్మ తల్లి కాడికి.
హాయ్ అండి, ఇక్కడైతే నేను వచ్చేసి లెమన్ రైస్ చేయడానికి అనేసి దాన్ని చేసుకుంటున్నా. రాత్రి అన్నం ఎక్కువ మిగిలిపోయింటే, అంటే ఎవరు సరిగ్గా తినలేదు. సో ఇంకా దంచేస్తే అన్నం వేస్ట్ చేయకోకుండా తినొచ్చేసింది. అది ఇప్పుడు దంచి పెడుతున్నా, గుడికి వచ్చి గుడికి పోయి వచ్చిన తర్వాత చేస్తాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే చల్ల వేయడానికి అనేసి ఆనియన్స్ కట్ చేస్తున్నాను. చల్ల అంటే ఏం లేదు, ఆనియన్స్ పెరుగు అన్నము కలిపేసి, అన్నం కాకపోతే రాత్రే వండేసుకొని ఉండాలి. రాత్రే వండుకొని ఆ దాంట్లో పెరుగు, మార్నింగ్ పెరుగు వేసి ఆనియన్స్ వేసి కలిపేసి కొంచెం నిండు బిందె నీళ్ళే వేసుకొని తీసుకొని పోవాలి. సో ఇలా నెక్స్ట్ మేము ఇంట్లో పూజ చేసేసుకొని ఫస్ట్ పోతున్నాం. మా జ్ఞానికి చాలా ఇంట్రెస్ట్ ఇక్కడ పూజ చేయాలి అని అంటే, ఎందుకంటే ఆడ లైట్లు బాగా అన్నీ వెలుగుతూ ఉంటాయి కాబట్టి చాలా ఇంట్రెస్ట్. ఇంకా పూజ అయిపోయింది, క్యారీలో పెట్టుకుంటున్నాను. అంటే ఎక్కువ ఏం అవసరం లేదు, కొంచెం. ఇది నేనేం లెఫ్ట్ హ్యాండ్ యూస్ చేయట్లేదు, ఫ్రంట్ కెమెరా కాబట్టి మీకు అలా కనిపిస్తుంది, మళ్ళీ కామెంట్ చేయకండి. సో క్యారీకి అన్నీ పెట్టేసుకున్నాం. మా అక్క వస్తే పోతాం, అంటే మా తోడికోడలు. వేపాకు మస్ట్, ఖచ్చితంగా వేపాకు ఉండాలి. సో మా అక్క మీద బైక్ పోయి తీసుకొని వచ్చింది. ఇంకా ఇప్పుడైతే మేము వెళ్తున్నాం గుడి దగ్గరికి. ఈరోజు మేము తొమ్మిది అయింది వెళ్ళేసరికి, చాలా లేట్ అయింది. సో జనం ఏం అంత ఎక్కువ లేరు, కానీ ఈరోజు దేవతను చూస్తే అబ్బా అసలు చాలా అదృష్టం ఉండాలండి ఇట్లా చూడాలంటే. నాకు అసలు ఇంత చేస్తారు అని కూడా తెలీదు ఇంతకుముందు. ఫస్ట్ టైం కదా నేను కూడా చూడడం. అసలు అబ్బా చూడండి, ఆ తల్లిని చూడాలన్నా కూడా అదృష్టం ఉండాలి. నాకు మెయిన్గా దీన్ని చూసి చాలా సర్ప్రైజ్ ఫీల్ అయినా, ఎందుకంటే అంత హైట్లో డెకరేషన్ పీసెసే ఎట్లా పెట్టినారు, కానీ పర్ఫెక్ట్గా పెట్టినారు.
అసలు ఆ నుంచి మేము ఒక అర్ధ గంట రాలేదు. సో ఇక్కడ పెద్దమ్మ తల్లి గాజులు ఇచ్చింటే తీసుకొని వేసుకున్నాము. చూడండి ఒక్కొక్కటి ఎంత పర్ఫెక్ట్గా చేసినారు. ఆ పైన ఉండేది పెద్దమ్మ తల్లి, ఇక్కడ ఉండేది కూడా మధ్యలో పెద్దమ్మ తల్లి, ఈ పక్కల చిన్నమ్మ, ఆ పక్కల వాళ్ళ చెల్లెలు. ఆమెకు ఆరు మంది అక్క చెల్లెలు ఉంటారంట. ఆ ఆరు మందిది కథ నాకు కూడా అంత సక్రమంగా తెలియదండి. సో ఎందుకు సగం సగం తెలుసుకోండి. రేపు మెయిన్ వ్లాగ్ జాతర వ్లాగ్లో కొంచెం తెలుసుకొని మీకు నేను చెప్తాను. సో ఇంక ఇప్పుడు ఇంటికి వచ్చేసి ఇక్కడ లెమన్ రైస్ చేస్తున్నా, చిత్రాన్నము. కానీ ఇది కొంచెం కారంగా వచ్చింది, అంటే పచ్చిమిర్చి కొంచెం కారం ఎక్కువ ఉందో ఏమో ఎక్కువ వచ్చేసింది. సో చేయడం రెడీ అయింది. కొత్తిమీర వేసుకుంటే ఇంకా అయిపోయాయి అంతే. ఇది తిన్నాము. తిన్నాక ఒక పది నిమిషాలు కూర్చున్నా. అంటే మా నాన్న ఫోన్ చేసింటే మా నాన్నతో మాట్లాడుకుంటా ఉన్నా. టైం చూస్తే పన్నెండు అయింది. సో ఇంకా నెక్స్ట్ మధ్యాహ్నంకి కర్రీ చేయాలి కదా, వంకాయ పులుసు. మీలో వంకాయ ఎంతమంది తింటారో కామెంట్ చేయండి. మా ఇంట్లో అస్సలు తినని వాళ్ళు ముగ్గురు ఉన్నారు. మా మామ సరిగ్గా, మా నాన్న అసలు సరిగ్గా తినడు. మా రాము అంటే మా ఆయన కూడా సక్రమంగా తినరు. మా మామ మా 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 అక్క భర్త అస్సలు తినరు. కానీ నేను తింటా, మంచిగా తింటా. మీరు తింటారు లేదో కామెంట్ చేయండి, మీరు ఏ రకం అనేది. సో ఇదేం లేదు, ఫస్ట్ నూనె వేసి ఎర్రగడ్డలు, టమోటాలు, కరివేపాకు అవన్నీ బాగా వేగిన తర్వాత కరివేపాకు, పసుపు, అల్లం అల్లం వెల్లుల్లి దంచుకుని వేసి ఫ్రెష్ది వేసుకొని కలుపుకున్న దాంట్లో వంకాయలు కా అది కూడా కలిపేసిన తర్వాత కారం, ధనియాల పొడి, ఉప్పు, నీళ్ళు వేసేసుకొని ఒక లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు వండితే అయిపోయి టేస్టీ టేస్టీ. సో ఫైనల్గా వంకాయ అయితే రెడీ అయింది. ఆ పక్కల అన్నం కూడా చేసేసినాను నేను. సో తిన్నాము. తిన్న తర్వాత ఏం వీడియో క్లిప్ చేయలేదు. సో ఇక్కడికైతే మేము రేపు బోనమన్నం చేసుకొని పోవడానికి దేవరాపొద్దు కుండల కోసం అని వచ్చినాము. ఒక్కొక్క కుండ రేటు బా అంత చిన్న కుండకు కూడా వంద రూపాయలు చెప్పినారు. సో ఇది ఎక్కడో కాదు, మా ఇంటి వెనకలే చేసే వాళ్ళు ఉన్నారు. సో అక్కడికి పోయినాము.
చూసినాము, చాలా కుండలు ఉన్నాయి. ఫస్ట్ ఒకటి ట్రై చేసినాం, అది ఏం పగిలిపోయి ఉంటే దాన్ని వెనక్కి ఇచ్చేసి మళ్ళీ ఇంకొకటి తీసుకున్నాము. చూడండి ఎన్ని కుండలు ఉన్నాయో. అంటే కొంతమంది అన్నారు మామూలుగా మనం అన్నం చేసుకునే సెరవలలో అయినా చేయొచ్చు, కాకపోతే కొత్తది ఉండాలి అని. కొంతమంది ఏమన్నారంటే కుండలో చేస్తే చాలా మంచిది అన్నారు. సో మీ సైడ్ ఏది ఎక్కువ చేస్తారో బోనం అన్నం నాకు కామెంట్ చేయండి. మేమైతే ఇప్పుడు ప్రజెంట్ నేను కుండలోనే తీసుకుని పోయినా, ఎందుకంటే నా దగ్గర కొత్త సెరవ లేదు. ఇంకా అదేదో కొనే బదులు ఇది దీంట్లో చేస్తేనే మంచిది అనేసరికి ఇదే తీసుకున్నా. నాకు కుండలు కొనడం చేత కాకుండా మా పక్కింటి ఆమెను తీసుకుని పోయినా. సో ఇంకా ఇంటికి వచ్చేసి గిన్నెలు ఉన్నాయి, గిన్నెలు కడిగేస్తున్నా. సో ఇక్కడ నేను గిన్నెలన్నీ కడిగేస్తున్నా. అంతలోకే మా ఆయన కోడి తీసుకొచ్చినాడు. కోడిని చూసి మా జ్ఞాని చూడండి, అసలు కోడిని చూసి పిల్లలు ఎంత భయపడాలా, ఏ మాత్రం భయం అనేది ఉండదు.
సో రేపు పొద్దున్నే అంటే ఎన్నికి మూడు నుంచే బోనాలు ఎత్తుకుపోతారంట.
కానీ నేను అంత పొద్దున్నే తీసుకుపోనండి, ఎందుకంటే చిన్న పిల్లోడిని తీసుకొని అంత పొద్దున్నే స్నానాలంటే కష్టం, జలుబు చేస్తుంది. సో మేము మోస్ట్లీ ఎనిమిదికి ఎనిమిదిన్నరకు పోదాము అని అదే మాట్లాడుకుంటున్నాం.
దాని అదేమో కట్టేసింది అన్న, దాని భయంతో అది అసలు కదలనే కదలట్లే. వీడేమో దాని మీద ఎక్కి తొక్కి పీకి.
చూడాలి ఏ టైం అవుతుందో ఏమో. ఈ వీడియో క్లిప్ కొంచెమే యాడ్ చేసిన, దీని తర్వాత కూడా ఛాన్సే పాడుకున్నాడు దాంతో వాడు.
నాకే కోడి మీద పాపం అనిపించి తీసుకొని పోయి పక్కన పెట్టేసిన. పాపం అనిపించి రేపెట్ట కోసుకుంటారు అనకండి, బతుకున్నప్పుడు వేరు చచ్చిపోయినాక వేరు కదండి. సో ఇక్కడైతే నేను నా పట్టీలు పెట్టుకుంటున్నా. ఇది పెట్టుకోలేదని ఎంతమంది ఎన్ని క్వశ్చన్స్ అడిగినారు. నేను ఇంకొకటి ఉన్నాయి నార్మల్ డైలీ యూజ్ చేసేటి, అవి తునిగిపోలేదు, ముగలు రాలిపోయినాయని తీసేసిన. దానికే ఇవి ఎందుకు తీసేసినావు ఎందుకు తీసేసినావు. సో మా జ్ఞాని స్టెథోస్కోప్ డాక్టర్ అయిపోతాడు మా కొడుకు. ఏది ఇచ్చినా ఏం చేసినా నోట్లోకే, అన్నీ నోట్లోకే. సో ఇక్కడ పూలు వచ్చినారు మా ఇంటి దగ్గరికి, అంటే డైలీ వస్తారు పూలు అమ్మేవాళ్ళు, చాలా ఫ్రెష్గానే తీసుకొస్తారు. మార్కెట్లో కంటే ఇక్కడ తీసుకోవడమే బెస్ట్. సో ఇప్పుడు పెట్టింటన్ని ట్వంటీ రూపీస్ మాత్రమే, మంచిగా పెడతారు. అదే మార్కెట్లోకి పోతే యాభై రూపాయలు కావాలి ఆ కొన్ని పూలు కొనడానికి. నేను నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇవన్నీ సర్దేస్తున్నాను. సర్ది తర్వాత నాకు ఇంకా పని ఉంది, మీకు వీడియో క్లిప్ యాడ్ చేయలేదు కానీ నేను మళ్ళీ ఇల్లంతా అలికేసి బయట వాటర్ వేసి దొబ్బేసి, అంటే రేపు మెయిన్ కదా జాతర, పూజ చేయాలి కాబట్టి. ఆ లోపల మా జ్ఞాని చూడండి, వాళ్ళ డాడీ బొరుగులు తీసుకొచ్చి మూట తీసుకొస్తే దాని మీద ఎక్కి దొల్లి అది ఆడుకుంటా ఆడుకుంటా ఇట్లా వెనక్కి పడినాడు, తల ధన్న నదిరింది. వీడిని ఒక్క చోట కూర్చోబెట్టి దెబ్బలు తగిలికుండా చూద్దామంటే అసలు అది ఎవ్వే పనే అవ్వట్లేదు, ఏం చేస్తామో ఏమో కానీ. సో ఇంక ఇక్కడ వచ్చేసి చల్లకు సపరేట్గా, మాకు ఇప్పుడు తినడానికి సపరేట్గా అన్నం చేస్తున్నాను. ఈ ఇప్పుడు చిన్న గిన్నెలో ఉండేది మాత్రం చల్లకు, పెద్ద గిన్నెలో ఉండేది మాకు. చల్ల గిన్నెలో చల్లకి ఏందని అంటే ఉప్పు ఎక్కువకుండా చేయాలి.
సో ఇంకా అన్నం పొయ్యి మీద పెట్టేస్తున్నా. అన్నం పొయ్యి మీద పెట్టేసిన తర్వాత ఇప్పుడు మీకు కుండను, నాకు కూడా తెలియదు, పక్కన వాళ్ళు చెప్పిందే, కుండను డైరెక్ట్గా చేతులు పెట్టి ఇట్లా ఇట్లా కదిపి కదిపి కడగద్దంట. ఫస్ట్ వాటర్తో బాగా కడిగేసిన తర్వాత, కడగడం అంటే దాని కింద పెట్టేస్తే అదే వాటర్ పీల్చుకొనేసి మట్టి వాసన రాకుండా పోతుందంట. మళ్ళీ రాత్రంతా వాటర్ వేసి పెట్టేస్తే ఇంకా నెక్స్ట్ టైంకి ఏం కాకుండా ఉంటుందంట అనేసి అట్లా చెప్పేసింటే నేను ఇంకా అదే ప్రాసెస్ చేద్దాం అనుకున్నా. ఇది వాటర్ పోసేసి పొయ్యి మీద పెట్టేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ అదే చేస్తా. మీరు ఏ ప్రాసెస్లో మట్టి కుండల్ని వాడతారో నాకు చెప్పండి ఖచ్చితంగా. నేను ఈసారి కూడా అంటే మళ్ళీ ఒక నెల తర్వాత మా ఊర్లో అంకాలమ్మ తిరునాళ్ళు ఉంది. సో అప్పుడు మళ్ళీ నెక్స్ట్ టైం కూడా కొండ కొత్తది కొనాల్సిందే. అప్పుడు మీరు చెప్పిన ప్రాసెస్లో చేస్తాము, చెప్పండి. సో ఇంక ఇక్కడైతే పొయ్యి మీద పొయ్యి ఆన్ చేసి పెట్టేస్తున్నా. అది చల్లకు, ఈ సైడ్ ఏమో మాకు అన్నం. సో చెప్పాను కదండి ఆల్రెడీ ఇది కుండను ఇప్పుడు జస్ట్ వాటర్తో అట్లా అంటున్నా నేను, ఏమి లోపల కూడా రుద్దట్లేదు. ఇంకా నెక్స్ట్ దానికి ఫుల్గా వాటర్ పట్టేసి పక్కన పెట్టేసిన, దాన్ని ఇంకా కదపకుండా. ఇంకా ఇక్కడేమో తింటున్నాను మా జ్ఞానిని ఆడిపించకుండా. అప్పటికే టైం ఎనిమిదిన్నర. మా జ్ఞాని నడమన పదికి అనుకుంటున్నాడు. వాడిని ఆడిపించుకోవడానికైనా నేను రెండు మాటలు తినాల్సింది వస్తుంది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. సో మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ చేయండి. సో రేపటి వ్లాగ్ అస్సలు మర్చిపోండి. అంతే వీడియో, బాయ్ బాయ్.